మన స్టార్ హీరోల ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంతో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Super star Mahesh Babu first movie Rajakumarudu మూవీకి పది లక్షలు తీసుకున్నాడు. ప్రస్తుతం ఒక్కో మూవీకి వంద కోట్లు తీసుకుంటున్నాడు. జూనియర్ ఎన్టీఆర్ ఫస్ట్ మూవీ నిన్ను చూడాలని ఈ మూవీకి ఐదు లక్షలు తీసుకుంటే ప్రస్తుతం ఒక్కో మూవీకి ఎనభై నుంచి వంద కోట్లు తీసుకుంటున్నాడు. Mega power star Ram Charan first movie చిరుతకి యాభై లక్షలు తీసుకుంటే ఇప్పుడు ఒక్కో మూవీకి వంద కోట్లు ఛార్జ్ చేస్తున్నాడు. Pan India star Prabhas first movie Eeswar మూవీకి పదహైదు లక్షలు తీసుకుంటే ప్రస్తుతం ఒక్కో మూవీకి రెండు వందల కోట్లు తీసుకుంటున్నాడు. గంగోత్రి మూవీతో ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్ ఆ మూవీకి ఇరవై లక్షలు తీసుకుంటే ప్రస్తుతం వంద కోట్లు డిమాండ్ చేస్తున్నాడు. ఇక మెగాస్టార్ చిరంజీవి తన ఫస్ట్ మూవీకి వెయ్యి నూట పదహారు రూపాయలు తీసుకున్నాడు. ప్రస్తుతం యాభై కోట్లు ఛార్జ్ చేస్తున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ఫస్ట్ మూవీ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీకి పదహైదు లక్షలు తీసుకుంటే ఇప్పుడు ఎనభై కోట్లు అందుకుంటున్నాడు. తన జీవనం కోసం ఐదు వందల రూపాయలకి ట్యూషన్ చెప్పిన రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తన first movie life is beautiful Nuvvila మూవీకి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదట. ప్రస్తుతం అతను ఇరవై కోట్లు.